సమంతతో naga chaitanya డివోర్స్ తీసుకున్న కొన్నాళ్ళకి శోభితతో లవ్లో ఉన్నట్లు ఎన్నో రూమర్స్ వచ్చాయి. వాటిని నిజం చేస్తూ వీళ్ళిద్దరు నిశ్చితార్థం ఫొటోస్ని షేర్ చేశారు నాగార్జున. వీళ్ళిద్దరి వివాహం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో అక్కినేని స్టూడియోస్లో ఘనంగా జరిగింది. అయితే naga chaitanya, sobhita dhulipala రీసెంట్గా వోజ్ మ్యాగజైన్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో శోభిత ఎన్నో విషయాలని రివీల్ చేసింది. తమ లవ్ స్టోరీ, పరిచయం ఇలా పలు విషయాల గురించి షేర్ చేసుకున్నారు. ఈ ఫోటోషూట్కి చై, శోభిత నవ్వుతూ ఫోజులిచ్చారు. చైతన్యను కలవక ముందు తాను ముంబైలోనే సెటిల్ అవ్వాలనుకున్నట్లు, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తితో రిలేషన్లోకి అస్సలు వెళ్ళకూడదని అనుకున్నారట శోభిత. కానీ చైతన్యను కలిశాక తన ఆలోచన విధానం మొత్తం మారిపోయిందని అంటోంది. చైతు ఎంతో బ్యాలెన్స్డ్గా, చాలా క్లియర్ మైండెడ్గా ఉంటాడట. చైతుని కలిసే వరకు కూడా తను అంత డౌన్ టు ఎర్త్ పర్సన్ అని నాకు తెలియదని అంటోంది శోభిత. తనని చూసి షాక్ అయ్యానని, ఏ పనైనా చైతు హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాడని అంటోంది. అయితే శోభిత తెలుగులో మాట్లాడడం నాగ చైతన్యకి చాలా నచ్చుతుందట. మాట్లాడే విధానం తనకు బాగా నచ్చుతుందని, నేను కూడా తెలుగు స్పష్టంగా మాట్లాడడం నేర్చుకుంటున్నానని అంటున్నాడు చైతు. చేసే పనిలో చైతన్య తన ఆనందాన్ని వెతుక్కుంటాడట. తన బైక్ని రెండు గంటల పాటు క్లీన్ చేస్తాడట చైతన్య. సిచ్యువేషన్ ఏదైనా కూడా పాజిటివ్ కోణంలోనే చైతు ఆలోచిస్తాడట. అది సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా కూడా ఒకటేలా రియాక్ట్ అవుతాడట. కస్టడీ ఫెయిల్ అయినప్పుడు చైతు ఎలా ఉన్నాడో, తండేల్ బ్లాక్ బస్టర్ అయినప్పుడు కూడా తాను సేమ్ అలానే ఉన్నాడని అంటోంది శోభిత. వీటితో పాటు తమ లవ్ స్టోరీని కూడా షేర్ చేసుకున్నారు. ఒకరోజు తాను ఆస్క్ మీ ఎనీథింగ్ అనే సెషన్ చేస్తున్నప్పుడు తాను చైతన్యను ఎందుకు ఫాలో అవ్వడం లేదని ఒక నెటిజన్ అడిగాడట. ఆ తర్వాతే తను చైతు ప్రొఫైల్ని ఫస్ట్ టైం ఓపెన్ చేసి చూసిందట. అయితే అప్పటికే చైతన్య శోభిత ధూళిపాలని ఫాలో అవుతున్నాడు. దాంతో అది చూసి ఆమె షాక్ అయి తనని కూడా తిరిగి ఫాలో అవ్వడం మొదలుపెట్టింది. అలా వాళ్ళు చాటింగ్ చేయడం మొదలుపెట్టారు. వారి మధ్య చాటింగ్ జరిగి ఇద్దరికీ ఉన్న కామన్ ఇంట్రెస్ట్ల గురించి మాట్లాడుకున్నారు. వీరిద్దరి లవ్ స్టోరీ కూడా ఫుడ్తోనే స్టార్ట్ అయిందట. చైతన్య ఎక్కువగా సూషీనే పోస్ట్ చేసేవాడని, అది చూసి అట్రాక్ట్ అయ్యానని అంటోంది శోభిత. రెండు వేల ఇరవై రెండులో లంచ్ డేట్ కోసం చైతన్య తన కోసం ముంబై వచ్చాడని తెగ ఆనందంగా చెప్తోంది. ఆ తర్వాత నుండే రూమర్స్ బాగా స్ప్రెడ్ అవ్వడం మొదలయ్యాయి. ఏదేమైనా తమ హీరో ఇప్పుడు ఇలా చాలా హ్యాపీగా ఉన్నాడని కామెంట్స్ చేస్తున్నారు చైతు ఫ్యాన్స్.